సో నిన్న రాత్రి టీవీ ఫైవ్లో టీడీపీకి సంబంధించిన ఒక మనిషి కొలికపోడు గులికపోటు ఉంది అతని పేరు అతను ఒక నన్ను చంపడానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు లైవ్లో నన్ను చంపిన హెడ్ కట్ చేసి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని కాంట్రాక్ట్ ఇచ్చాడు అది ఆ టీవీ ఫైవ్ సాంబశివరావు నివారిస్తున్నట్టు నటిస్తానే మూడు సార్లు తనతో రిపీట్ చేయించాడు అంటే దాని అర్థం ఏంటంటే ఇద్దరూ కుమ్ముక్కై ముందే ప్లాన్ చేసుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది మూడోది దాని తర్వాత కంటిన్యూ చేసే డిస్కషన్ దాన్ని బట్టి కూడా అది ప్రూవ్ అవుతుంది ఇంకా ఛానల్లో ఇలాంటి వ్యక్తులను పెట్టి ఇలాంటి ప్రసారాలు చేయిస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ ఓనర్ విఆర్ నాయుడు గారు కూడా దాంట్లో కాన్స్పరసీలో చేయి ఉందనేది నా బిలీఫు దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి డీజీపీ గారి దగ్గరికి నేను దాసీ కిరణ్ కుమార్ని అతను కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం దానికి అప్రాప్రియేట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అన్ని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు ఇది ఇది ఇక్కడ జరిగింది బెదిరింపులు పట్టించుకోండి ఇప్పుడు మీరు టీవీ ఇప్పుడు ఆల్రెడీ తను సోషల్ మీడియాలో నేను చేస్తాను అంటే నేను చెయ్యి అన్నట్టు చెప్తున్నాను మీకు మర్డర్ చేయటం కన్నా వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేస్తున్నాను నేను ఎందుకంటే మీకు కిరాయి హంతకుల వీళ్ళ డబ్బులు ఇస్తే ఎవరు చేస్తారు కిరాయి హంతకులు చేస్తారు వాడిని చంపితే ఎంత డబ్బులు ఇస్తాను అని ఎంతమంది ఎక్కడెక్కడ ఎలా ఇన్స్పైర్ అవుతారని మనకు ఎట్లా తెలుస్తుంది సో అలాంటిది మీరు టీవీలో చెప్పించడం కానీ చెప్పడానికి అవకాశం ఇవ్వటం అనేది మేజర్ క్రైమ్ అనేది మా ఉద్దేశం అది కంప్లైంట్ దాని గురించి అయ్యి ఎప్పుడు ఎప్పుడు నన్ను చంపడానికి అవైలబుల్ లేదండి కాంట్రాక్టు అది తొలిసారి ఇచ్చారు కాబట్టి నేను కూడా తొలిసారి కంప్లీట్ చేస్తాను ఇప్పుడు సినిమా రిలీజ్ అనేది అది ఇంకా కోర్టులో ఉంది ఆ కోర్టులోది అది రేపు ఎల్లుండ తెలుస్తుంది దాన్ని బట్టి ఉంటుంది సెంటర్స్ కాబట్టి అని చెప్పనే హ సెంటర్ బాబు కదా ఎప్పటికి పార్టీ గెతెరేకంగా యోహాన సినిమాని జగన్ అనుకోవడం తీస్తున్నారు కాబట్టి మీ మీద ఇలాంటి వ్యాఖ్యలు కానీ ఎవరైనా డిబేట్ జరుగుకే అనుకుంటారు బ్రో అది ఇప్పుడు పాయింట్ ఏంటంటే పొద్దున్న నిగిస్తే లోకేషు జగన్ సైకో జగన్ బాబాని జంపేశాడు జగన్ అది చేసాడు అతను ఎవడో మర్డర్ర్ అతను ఎవడో దొంగ అతను ఎవడో స్మగ్లరు అని కొద్దను నిగిస్తాయని మాట్లాడేది వీర వాళ్ళని విమర్శించటం లేకపోతే ఎలిగేషన్ షీట్ అలాంటిది వ్యూహం సినిమాలో ఏదో చూపిచ్చేస్తున్నానని వాళ్ళు ఊహించుకుని వాళ్ళు చేసేదే నేను చేస్తున్నానని చెప్పడానికి వాళ్ళకి అసలు ఏ విధంగా రైట్ ఉంది అనేది దిగ్గర క్వశ్చన్ అది వ్యూహం అనే సినిమా ఒక పొలిటికల్ కామెంట్ పొలిటికల్ ఒపీనియన్ నాది దేశంలో ప్రతి ఒక్క ఉన్నట్టే మీరు తెల్లారిస్తే మీరు డిబేట్ లో మాట్లాడవచ్చు న్యూస్ పేపర్లో రాయొచ్చు లేకపోతే బుక్ రాయచ్చు న్యూస్ పేపర్లో కాలం చేయొచ్చు ఒకరిద్దరితో మాట్లాడుకోవచ్చు ట్రీట్ పెట్టవచ్చు అలాగే సినిమా తీయచ్చు అన్నీ కూడా మాధ్యమాలు కంటెంట్ అనేది ఎక్స్ప్రెస్ చేయడానికి నాకే కాదు ఎవరికైనా రైట్ ఉంటుంది అదే నేను చేస్తున్నా నేను అదే చెప్తున్నా ఇప్పుడు ఆనిక్ అవుతున్నారా ఏంటా అనేది వాళ్ళకే తెలియాలి ఎక్కడ వ్యూహంలో ఏం వస్తే ఏం చూపించేస్తే మా గురించి చాలా చిన్న సింపుల్ కామన్ సెన్స్ క్వశ్చన్ అడుగుతాను మీరేమి తప్పు చేయనప్పుడు మీకు అసలు మీకు అసలు భయపడాల్సిన అవసరం అండి నేను ఏదన్నా ఉన్నది లేనట్టు చూపించేస్తే వాళ్ళందరూ ఎదవల నమ్మటానికి ప్రజలు ఎవరన్నా ఏమన్నా అంటే నమ్మేస్తారా ఎవరన్నా ఏం చూపిస్తే అది నమ్మేస్తారా ఫైనల్గా మీకు చూపించిన దాంట్లో ఉందా లేదా ఏముంది అనేది వాళ్ళకి తెలియదు ఎందుకంటే ఎవరు సినిమా చూడాల కానీ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు గడుగు తడుము వాళ్ళకు వాళ్ళే ఊహించుకొని భయపడిపోయి ఏం చేయాలో తెలియక ఇలాంటి ఆల్టర్నేటి రిసార్ట్ చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీనివాసరావు అనే అతను నేను రాత్రి అన్నాడు ఇప్పుడు ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది ఎవ్వరూ కూడా అతన్ని ఖండం చేసిన కాలేదు ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పేడతాం పవన్ కళ్యాణ్ చంద్రబాబు చంద్రనాయుడు గారు చంద్రబాబు గారు లోకేష్ అందరి పేర్లు చెప్పినా వాళ్ళు ఎవరు ఇలాంటిది మా పేరు మీద ఒకటి చేస్తుంది కండెమ్ చేయకపోతే అర్థం వాళ్ళు కూడా అదే మైండ్ సెట్లో ఉన్నట్టే కదా కాదండి నేను అదే అంటున్నాను ఈ సినిమాలో క్యారెక్టర్ అసాసినేట్ చేస్తాను వ్యూవో మీరు చేస్తే వాళ్ళు చేస్తే పొద్దున్న మిగిస్తే చేసేదేంటి ఎవరైనా కాదు నేను చెప్పేది ఉట్టి జగన్ కాదు పాలిటీషియన్ అనే ప్రతి మనిషి కూడా పొద్దున్న లేస్తే ఎవరో ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేయటమే పనిగా పెట్టుకుంటారు ఆఫ్ లైఫ్ మీడియాలో ఎవరు మాట్లాడినా ఎవరో ఒకరి క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు ఓకే క్యారెక్టర్ అసాసినేషన్ కేవలం ఒక పేరు అది లేబు యాక్చువల్ పాయింట్ ఏంటి అది ఒపీనియన్ చెప్తున్నారు ఒకళ్ళ మీద ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు అది ప్రజాస్వామ్యంలో దర్ ఇస్ అ ఫండమెంటల్ రైట్ గ్రాంటెడ్ అండర్ ఆర్టికల్ నైన్టీన్ తెల్ల ఒపీనియన్ సినిమాలో నేను చేసింది అదే అండి వాళ్ళ ప్రాసెస్ ప్రొసీజర్ ఉంటుంది దాన్ని బట్టి వాళ్ళు దేవి టేక్ యాక్షన్ నేను ఇచ్చింది మన శ్రీనివాసరావు సాంబశ్రీరావు యాంకరు టీవీ ఫైవ్ ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు గూగుల్ మీద ఇచ్చింది అది మీరు టీడీపీ వాళ్ళని అని నేను అదే అదే చెప్తాను కాంట్రవర్సీ అనేది నేను సినిమా చేస్తాను కాంట్రవర్సీ అనేది దాని మీద దాని మీద అసాల్ట్ అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళు క్రియేట్ చేస్తారు సో కాంట్రవర్సీ అనేది వాళ్ళు చేస్తారు కాబట్టి మీరు వాళ్ళని అడగాలి ఏ ఫ్యామిలీస్ ఎలా మీకు అది మీరు కలగనరా లేకపోతే నా ఇటీలోకి వచ్చి చూస్తారా అలాంటి సీన్లు ఉన్నాయని నేను అదే చెప్తున్నా మీరు చెప్పండి ఫ్యామిలీలో ఎవరినెస్ వేస్తే నేను చేస్తే చెప్పండి ఒక ఎగ్జాంపుల్ చెప్పండి అంటే నేను అదే అంటున్నాను వాళ్ళు చూసింది మీరు చూసిన ఒకటే కదా ట్రైలర్లో నేను సెపరేట్గా వాళ్ళకి పంపించలేదు కదా సినిమా అని చూడటానికి ఓకే ఓకే రేపు మార్నింగ్ హైకోర్టులో దాని మీద విచారం జరుగుతుంది వెయిట్ వెయిట్ అని సిప్ద్దాం ఇప్పుడు అది నేను కోర్టు గురించి కమెంట్ చేసినట్టు ఉండదు కోర్టు కోర్టు అనేది తేల్చకుండా పరిధిలో ఉంది కాబట్టి